రాత్రి వేళ పల్లెటూరి రోడ్డుపై పాత బస్సు దూసుకుపోతోంది. గాజు కిటికీలపై వర్షపు చినుకులు సున్నితంగా తాకుతుంటే బస్సులో చివరి సీటులో సీత నిశ్శబ్దంగా కూర్చుంది. ఆమె కళ్లలో భయం, మనసులో అనేక ప్రశ్నలు. ఒక పాత, మసకబారిన కాగితంపై రాసి ఉన్న మూడు పదాలు, గది నంబర్ ఏడు, ఆమె చేతిలో గట్టిగా పిసికి పట్టుకుని ఉంది. ఇది ఆమెలో ఉన్న ఏకైక ఆధారం. ఒక సంవత్సరం క్రితం అదృశ్యమైన తన ప్రేమ ఆది కోసం. బస్సు చివరి స్టాప్ వద్ద ఆగింది. బయట గాలి, వర్షం, చీకటి కలసి భయంకరమైన వాతావరణం సృష్టించాయి. అప్పుడే ఒక వృద్ధ మహిళ ఆమెకు దగ్గరగా వచ్చి చప్పున చెప్పింది, అమ్మా, గది నంబర్ ఏడులో ఏం వెతికినా వెతకకూడదు. సీత గుండె బలంగా కొట్టుకుంది. అయినా ఆమె ముందుకు నడిచింది. చెదిరిపోయిన, పాడైన ఒక గెస్ట్ హౌస్ ముందు ఆమె ఆగింది. తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టగానే గాలి గుసగుసలతో దీపం మసకబారింది. కౌంటర్ వెనుక ఒక వృద్ధ మేనేజర్. అతని కళ్ళు సీతను చూసి ఒక్కసారిగా విస్తరించాయి. గది నంబర్ ఏడు అని అడిగాడు. ఆమె తల ఊపింది. అతను మౌనం పాటించి గది తాళం ఇచ్చాడు. గది తలుపు తీయగానే లోపల చల్లని గాలి దూసుకొచ్చింది. గోడలపై పాత ఫోటోలు, కొన్నింటి ముఖాలు చెరిగిపోయాయి. మధ్యలో ఒక పాత అద్దం. ఆ అద్దంలో ఆమె ప్రతిబింబం కాకుండా ఆది ముఖం కనిపించింది. ఆది కన్నీరు నిండిన కళ్లతో మెల్లిగా అన్నాడు, సీత, నువ్వు ఎందుకు వచ్చావు? ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. సీత ఆశ్చర్యంతో అద్దం దగ్గరికి వెళ్ళింది. ఆది చెప్పాడు, ఈ గది శపించబడింది. నేను ఇక్కడ రాత్రి గడిపిన రోజే ఈ అద్దం నన్ను లోపల బంధించింది. నీకోసం ఎదురుచూస్తున్నా. కానీ నువ్వు కూడా ఇక్కడ ఉంటే నువ్వు నాలాంటి ఆత్మగా మారిపోతావు. సీత కళ్లలో కన్నీళ్లు. కాని వెళ్ళిపోవాలని ఆమె హృదయం ఒప్పుకోలేదు. అవసరమైన మంత్రం చదివి అతన్ని విడుదల చేయడానికి ఆమె తన ప్రాణం అర్పించాలి. ఆమె చిరునవ్వుతో ఆది వైపు చూసి చెప్పింది, ప్రాణం లేకపోయినా నీతోనే ఉంటాను. మంత్రం పూర్తయింది. అద్దం పగిలిపోయింది. ఆది బయటకు వచ్చాడు. కాని సీత శరీరం చల్లబడిపోయింది. ఆది గ్రామం విడిచి వెళ్ళిపోయాడు. కాని ప్రతి వర్షరాత్రి గది నంబర్ ఏడు అద్దంలో సీత ప్రతిబింబం మళ్లీ కనిపిస్తుంది. ఆమె నిశ్శబ్దంగా, కాని ప్రేమతో అన్న మాటలు, ఇప్పుడు నేను నీ కథలో శాశ్వతం.